అరవై వసంతాలు షష్ఠి పూర్తి చేసుకున్న అద్భుతమైన తెలుగు చిత్రం Mooga mansulu. ఈ చిత్రాన్ని ప్రముఖ దర్శకులు Adurti సుబ్బారావు గారు బాబు మూవీస్ పతాకం మీద Godavari పరిసర ప్రాంతాల్లో అనేక వ్యయ ప్రయాసాలతో నిర్మించి దర్శకత్వం వహించారు. షూటింగ్ సమయంలోనే నెగిటివ్ కామెంట్లతో ప్రారంభమైన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో రిలీజ్ అయిన అన్ని కేంద్రాల్లో ఘన విజయం సాధించడమే కాకుండా నూట డెబ్భై ఐదు రోజులు ప్రదర్శించబడి అశేష ప్రేక్షకాదరణ పొందింది. ఆ రోజుల్లో ఇది ఒక రికార్డు. ఈ వీడియోలో Mooga mansulu సినిమా షూటింగ్ సమయంలో జరిగిన అనేక విశేషాలను, అవరోధాలను తెలుసుకునే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. మా Madhura Smrutulu ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను తెలియచేయండి. పునర్జన్మ ఇతివృత్తంగా నిర్మించిన ఈ Mooga mansulu చిత్రానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో మొదటిది, ఆ రోజుల్లో కేవలం పాటలను మాత్రమే అవుట్డోర్లో చిత్రీకరించేవారు. కానీ ఈ సినిమా కథ పూర్తిగా Godavari పరిసర ప్రాంతాలకు సంబంధించింది కావడం వల్ల చాలా వరకు అవుట్డోర్లోనే చిత్రీకరించడం జరిగింది. మరో విశేషం ఏంటంటే, ఈ చిత్రానికి పబ్లిసిటీ ఆర్టిస్టుగా శ్రీ బాపు గారు తన ప్రత్యేకతను ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. ముఖ్యంగా Mooga mansulu లోగోలో ఆ కథకు సంబంధించిన పడవ, ఆ పైన ముద్దబంతి పువ్వు, పడవ కింద నీరులో కనిపించే క్యాటిల్ బార్, ఇది చూడగానే ఎవరికైనా సగం చిత్రకథ అర్థమైపోతుంది. అంత అద్భుతంగా లోగోని చిత్రీకరించారు బాపు గారు. పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో జరిగిన పునర్జన్మకు సంబంధించిన ఒక యథార్థ సంఘటన ఆధారంగా దర్శకుడు Adurti సుబ్బారావు గారు రాజమండ్రి వాస్తవ్యులు కావడం చేత Godavari బ్యాక్డ్రాప్లో ఒక లైన్ అనుకుని దాన్ని ఆత్రేయ గారి సహకారంతో చక్కని కథగా మలిచి దానికి అదే ప్రాంతానికి చెందిన ముళ్ళపూడి వెంకటరమణ గారు ఆ కథకు తగిన సహజ సన్నివేశాలతో, సంభాషణలతో రూపకల్పన చేయడం జరిగింది. అంతేకాదు, ఆ సన్నివేశాలకు తగిన విధంగా ఆత్రేయ, కొసరాజు, దాశరథి కాలానుగుణంగా సరళమైన పదాలతో చక్కని పాటలు రాశారు. వాటిని సంగీత దర్శకుడు కెవి మహాదేవన్ తెలుగు తెలియకపోయినా ఆ పాటలోని ప్రతి మాటకి అర్థం అడిగి తెలుసుకుని మరీ మనసుకు హత్తుకునేలా సందర్భోచితంగా చక్కని రాగాలతో సంగీతం సమకూర్చారు.
ఆ పాటలకు ఘంటసాల, సుశీల, జమునారాణి పాడి తమ గాత్రాలతో ఆ పాత్రలకు జీవం పోశారు. కనుకనే అరవై వసంతాలు దాటిన ఆ పాటలు ఇప్పటికీ మన నోట పలికేలా నిలిచిపోయాయి. అందులోని అన్ని పాటలు ఆణిముత్యాలు. పాటలన్నీ కథకు అనుగుణంగా కూర్చోవడం వలన మనసుకు హత్తుకునేలా గుర్తుండిపోతాయి. ఇక ఇందులోని పాత్రల విషయానికి వస్తే పడవ నడిపే గోపిగా అక్కినేని నటన అజరామరం. అసలు ఈ కథ అనుకున్న సమయంలో ఎన్టీఆర్ కాల్ షీట్లు ఉన్నందున ఆయనతో తీయాలనుకున్నారట. అయితే ఇది ఎక్కువగా రాజమండ్రి ప్రాంతాల్లో అవుట్డోర్లో తీయడానికి ఎన్టీఆర్ గారికి కుదరకపోవడం వలన ఆ పాత్ర ANR గారికి దక్కింది. అందులో ANR ఒక పాటలో శివుడిగా కనిపించడం విశేషం. అలాగే ఈ కథ విన్నప్పుడు సావిత్రి గొర్రెలు కాసుకుంటూ చలాకీగా తిరిగే అల్లరి పిల్ల గౌరీ పాత్రను తాను వేస్తానంటే ఆ పాత్ర లంగా ఓణిలో చిలిపిగా ఉంటుందని, దానికి జమునే బాగుంటుందని, జమీందారు కూతురుగా హుందాగా ఎంతో వైవిధ్యం గల రాధ పాత్ర అయితే ఆమెకు బాగుంటుందని ఆత్రేయ గారు, Adurti గారు సావిత్రికి నచ్చ చెప్పి ఒప్పించారట. నిజంగానే Mooga mansulu సినిమా చూస్తున్నంతసేపు మనం కూడా ఆ కథలో లీనమైపోతాం. వారి సహజ నటనతో, హావభావాలతో కేవలం పాత్రలే కనిపించేలా ANR, సావిత్రి, జమున ముగ్గురు పోటాపోటీగా నటించారు, కాదు జీవించారు. ఈ చిత్రంలో ఇంకా గుమ్మడి, సూర్యకాంతం, నాగభూషణం, పద్మనాభం, అల్లు రామలింగయ్య తదితరులు పాత్రోచితంగా నటించి మెప్పించారు. సహజంగా Adurti గారు ఫోటోగ్రఫీలోనూ ఎడిటింగ్లోనూ ప్రావీణ్యులు గనక కెమెరామెన్ పిఎల్ రాయ్ గారి సహకారంతో Godavari అందాలను ఎంతో నైపుణ్యంతో ఇతివృత్తానికి తగిన విధంగా చక్కగా వినియోగించుకున్నారు. ఈ సినిమా తీసే ముందు విజయ ల్యాబ్లో ఎడిటర్గా పనిచేస్తున్న కె విశ్వనాథ్ గారిని సెలవు పెట్టించి రప్పించి కథ దగ్గర నుంచి చిత్రీకరణ వరకు అన్ని సమయాల్లోనూ ఆయన సహకారాన్ని సహాయ దర్శకుడిగా ఆయన్ని ఎంతగానో ఉపయోగించుకున్నారు. ఈ చిత్రం కోసం కోనసీమలో Godavari ఒడ్డున జమీందారు గారి మేడ, అలాగే పాడుబడిన పాత మేడ సెట్టింగులు ఎంతో సహజంగా వేశారు.
ముఖ్యంగా కోనసీమలో కొబ్బరి తోటలు, గోపి పూరిళ్ళు లాంటి సహజ వాతావరణంలో తీసి చిత్రానికి ఎంతో వన్నె తెచ్చారు. అప్పట్లో ముళ్ళపూడి వెంకటరమణ గారి బాల్యమిత్రులు బివిఎస్ రామారావు గారు Godavari ఇరిగేషన్లో ఇంజనీర్గా పనిచేసేవారు. వారి సహకారంతోనే Godavari నది మీద షూటింగ్ కోసం లాంచీలు, పడవలు, బల్లకట్లు, విక్టోరియా స్టీమరు ఎక్కువగా ఉపయోగించుకోవడం జరిగింది. ఈ చిత్రంలో పతాక సన్నివేశం రాధా గోపీలు ఇరువురు పడవలో వెళుతుండగా ఉధృతమైన Godavari వరద వలన ఏర్పడిన సుడిగుండంలో వారు ప్రయాణం చేసే పడవ మునిగిపోయి ఇద్దరూ చనిపోతారు. ఈ సన్నివేశం తీయడానికి Godavari వరద సమయంలోనే సాధ్యమవుతుందని, మరో పది రోజుల్లో వరద తగ్గుముఖం పడుతుందని, అప్పుడు ఆనకట్ట గేట్లు ఎత్తివేస్తారని, అప్పుడు ఆ సీన్ తీయడానికి కుదరదని ముళ్ళపూడి గారికి బివిఎస్ రామారావు గారు ఫోన్ చేసి చెప్పడంతో ఆ విషయం Adurti గారికి చెప్పి వెంటనే కెమెరామెన్ రాయ్ గారు, మరికొందరు డూపులు, టెక్నీషియన్స్ వచ్చి ధవళేశ్వరం ఆనకట్ట అవతల వైపు పిచ్చుకలంకలో పెద్ద గుయ్య తవ్వి దాన్ని నీటితో నింపి Godavari ప్రవాహం ఒడిలో పడవ గిరగిరా తిరుగుతూ సుడిగుండంలో మునగడం వంటి క్లిష్టమైన క్లైమాక్స్ సన్నివేశాలు అసలు సినిమా కంటే ముందుగా ఆ రోజుల్లో ఏ టెక్నాలజీ లేకుండానే ఎంతో అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అసలు కథ షూటింగ్ మొదలుపెట్టారు. ఎందుకో కానీ ఆ సినిమా తీయాలని అనుకున్న దగ్గర నుంచి ఎన్నో అవరోధాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అందులోనూ ముఖ్యంగా సావిత్రికి జరిగిన ప్రమాదం. ఇది ఆమెకు పునర్జన్మ అని చెప్పవచ్చు. ఈనాటి ఈ బంధం ఏనాటిదో పాట చిత్రీకరణ సమయంలో బోట్లో నాగేశ్వరరావు, సావిత్రి బోటు సరంగు ఉన్నారు. మరో లాంచి మీద కెమెరా యూనిట్, Adurti అంతా ఉన్నారు. పాటలో నటిస్తున్న సావిత్రి వాళ్ళ బోటుకి ఉన్న జెండా కర్రకు ఆనుకుంది. అంతే, సడన్గా ఆ కర్ర విరిగి సావిత్రి Godavari లో పడిపోవడం జరిగింది. ఈదడానికి సావిత్రి ప్రయత్నించినా ఆమె చీర ఆ బోటు అడుగున ఉన్న ప్రొపెల్లర్కు చుట్టుకుపోవడంతో సాధ్యం కాలేదు. బోటు సరంగు పరిస్థితి గమనించి బోటు ఫ్యాన్ని రివర్స్లో తిప్పి ఆమె చీరని తప్పించారట.
చీర ప్రొపెల్లర్ చుట్టుకుపోవడం వలన సిగ్గుతో భయంతో సావిత్రి గారు పైకి రావడానికి సంకోచిస్తున్న సమయంలో నాగేశ్వరరావు గారు పక్కనే ఉన్న ఏదో గుడ్డను ఆమెకు అందించి యూనిట్లో కొందరు సహాయంతో అది కట్టించి ఈతగాళ్ళ సహాయంతో పైకి లాగి ఆమెను రక్షించారట. ఇది జరిగిన తర్వాత అదే సెట్ హైదరాబాద్ సారథి స్టూడియోలో వేసి ఆ పాటను పూర్తి చేయడం జరిగింది. ఇక షూటింగ్ మొత్తం అవుట్డోర్లోనే జరగడం వలన కథ కాస్త లీక్ అవ్వడంతో ఆ నోట ఆ నోట అది మద్రాసు వరకు చేరి నెగిటివ్ కామెంట్లు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అందులో ముఖ్యమైనవి హీరో నాగేశ్వరరావుని సావిత్రి ఏరాన్ని సంబోధించడం, ఒక సన్నివేశంలో జమున నాగేశ్వరరావు గుండెల మీద కాళ్ళు పెట్టి పారాణి పెట్టించుకోవడం, హాస్యనటుడు పద్మనాభం సావిత్రిని పెళ్లి చేసుకోవడం, ఇలాంటివి ప్రేక్షకులు అంగీకరించరని, సినిమా ఒకరోజు కూడా ఆడదని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. కానీ Adurti గారు కథ మీద ఆయనకున్న అమితమైన నమ్మకం వలన మొండి ధైర్యంతో ఆ సినిమాని పూర్తి చేయడం జరిగింది. ఆ ధైర్యమే ఈ సినిమాకి ఘన విజయం సాధించి పెట్టింది. అప్పటి వరకు విమర్శించేవారే ప్రశంసలతో ముంచెత్తేలా చేసింది. అంతేకాదు, నాగేశ్వరరావు, సావిత్రి, జమున అప్పటి వరకు ఎన్నో గొప్ప సినిమాల్లో నటించిన Mooga mansulu మాత్రం వారికి సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఈ మాట అనేక సందర్భాల్లో వారే స్వయంగా చెప్పేవారు. ఆ ప్రోత్సాహంతోనే ఇదే Mooga mansulu కథని పంతొమ్మిది వందల అరవై ఏడులో హిందీలో సునీల్ దత్ నూతన్ జంటగా మిలన్ తీసి ఘన విజయం సాధించారు దర్శకుడు Adurti సుబ్బారావు గారు. అక్కడ కూడా నూట డెబ్భై ఐదు రోజులు ప్రదర్శించబడి పలు ప్రశంసలు అందుకుంది. ఆ తరువాత మరో విశేషం ఏంటంటే ఈ Mooga mansulu సినిమాకి రాష్ట్రపతి ప్రశంసాపత్రం లభించింది. ఆ తర్వాత తమిళ భాషలో సావిత్రి తన దర్శకత్వంలో ప్రాప్తం పేరుతో ఈ సినిమాని తీయడం జరిగింది. తర్వాత ఈ పునర్జన్మ ఇతివృత్తంతో పలు చిత్రాలు తీసినా ఇంతగా ప్రేక్షకాదరణ పొందలేదు. Mooga mansulu చిత్రాన్ని అంతటి కళాత్మకమైన దృశ్యకావ్యంగా మలచిన దర్శకుడు Adurti సుబ్బారావు గారు చిరస్మరణీయులు. ఇదండి Mooga mansulu చిత్ర నిర్మాణంలో జరిగిన విశేషాలు. మీకు నచ్చితే వెంటనే మీ అభిప్రాయాలని మాకు తెలియజేయండి. చేస్తారు కదూ. మరో మంచి వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.